రెండు సంవత్సరాలు మనకి కాదని పెట్టుకోండి. ఇందులో కూడా గ్రేడెడ్ ఉంటుందండి.
చూసుకోవచ్చు.
ఇది చూడండి, ఇది ఇది క్వాలిటీ అండి.
గ్రేడ్. అచ్చా, ఓకే.
ఇది గ్రేడెడ్
దీంట్లో కూడా గ్రేడెడ్ murra murra రెండు.
ఉంటాయి, ఇది గ్రేడెడ్.
ఓకే, గ్రేడెడ్.
అది మనం తెలిసిన వాళ్ళు అదే ఎంచుకోవాలని చెప్తున్నానండి వచ్చేటప్పుడు.
ఆహా, ఓకే ఓకే. వచ్చేట రైతులు వచ్చేటోళ్ళు ఇది గమనించుకోవాలి.
ఇప్పుడు ఇది గమనించుకోవాలి, పదిహేను ఏళ్ళకి వస్తుంది.
ఓకే.
ఇంకా దీని మీద ఇదే తీసుకుంటున్నారు.
ఆహా, అందుకే ఇది తీసుకోండి. ఓకే,
నేను అడిగింది ఎట్టేటప్పుడే రేట్ పెట్టుకోండి, మంచిగా తీసుకోండి.
రైట్. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఇక్కడైతే లొకేషన్ ఒకసారి అయితే పూర్తి వివరాలు కూడా తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి, ఆంధ్ర తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి.
ఒక్కసారి
మన డైరీ వచ్చి మనీ dairyfarm. మన దగ్గర మంచి పేదోళ్ళు ఉంటాయండి, murra జాతి దోళ్ళు. ఏజ్ వచ్చేటోడికి సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల దోళ్ళ వరకు ఉంటాయి. అలాగే రేటు విషయానికి వచ్చేటోడికి పన్నెండు ఏళ్ళ నుంచి స్టార్ట్ అయ్యి యాభై వేల వరకు రేటు వ్యత్యాసం ఉంటుందండి. దూడను బట్టి రేటు ఉంటుందండి. ఇక్కడికి వచ్చి మాట్లాడుకోవచ్చు. అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళకి మనం ఏం చేస్తున్నాం అంటే ఐదు దోళ్ళు, ఈ మూడు సంవత్సరాల దోళ్ళు అయితే ఐదు దోళ్ళు తీసుకున్న కానించి, ఐదు దోళ్ళు దాటి తీసుకున్న కానించి మనం ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తున్నామండి.
ఓకే, ఐదు దూడలు దాటితే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ.
ఈ వీటికి అండి పెద్దయ్యి.
వీటికి పెద్ద ఆటికి. ఓకే
ఆ చిన్న ఇంకా రెండు సంవత్సరాలు, సంవత్సరంన్నర, సంవత్సరానికి పది దోళ్ళు దాటి తీసుకోవాలండి.
ఓకే, పది దూడలు దాటితే.
ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తాం. అందరూ అయినా సరే, ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తాం.
ఓకే ఓకే. ఇప్పుడు ఎన్ని దూడలు ఉన్నాయి సార్?
మన దగ్గర ఇప్పుడు మొత్తానికి ఒక నలభై దోళ్ళు ఉన్నాయి సార్, నలభై దోళ్ళు ఉన్నాయండి.
నలభై దూడలు ఉన్నాయి. ఓకే, చూసుకోవచ్చు. నలభై.
మన మన దగ్గర ఎప్పుడు కూడా క్వాలిటీ అయినవి ఉంటాయండి. ఇవన్నీ కూడా క్రాస్ అయినాయండి. క్రాస్ అయ్యి నెల నెల పది రోజులు అవుతున్నాయి ఇప్పుడున్న దూడలు.
ఓకే ఓకే. క్రాస్ అయ్యి నెల నెల పది రోజులు అవుతుంది.
నెల పది రోజులు అవుతున్నాయి అన్ని అన్నీ కూడా.
ఇవన్నీ కూడా ఇప్పుడు కనబడుతున్నాయన్నీ కూడా బుల్తోనా సార్? ఎట్లా సెమనా?
బుల్ సెవెన్ అండి, మేము సెవెన్ చేస్తామండి.
సెమన్ వేయించారు. ఓకే, ఇవన్నీ కూడా సెమన్ వేయించామని కూడా చెప్పడం జరుగుతుంది. టోటల్గా మొత్తం కూడా ఇవన్నీ కూడా క్రాస్ చేపించి ఎన్ని రోజులు అవుతుంది సార్?
నెల వేసి అవుతున్నాయండి, నెల నెల అవుతున్నాయి.
నెల నెల అయింది. ఓకే, మనకి ఇంకొక టూ మంత్స్ అయితే కన్ఫర్మ్ అవుతుంది.
అయితే కన్ఫర్మ్ అవుతుందండి.
టూ మంత్స్ అయితే కన్ఫర్మ్ అవుతుంది.
అంటే మనం కన్ఫర్మ్ చేసేవి అంటే అప్పుడు రాకుండా ఉండవండి దూడలు.
ఉండవా?
మనం వచ్చేటోడికి మనం దూడల బిజినెస్ పెట్టాక బాగుందండి, సేల్ కూడా బాగుంది.
ఓకే
వచ్చేటోడు వారానికి ఒక యాభై వంద దూడలు సేల్ చేస్తున్నామండి.
ఓకే
మన దగ్గర ఏంటంటే వెళ్ళిన వాళ్ళు కూడా సక్సెస్ఫుల్ అవుతున్నారు. ఇవన్నీ కూడా ఇప్పుడు రెండు పళ్ళ మీద ఉన్నాయండి, రెండు పళ్ళ మీద ఉంటాయి.
ఓకే
అన్నీ కూడా కడతాయి మూడే సంవత్సరాలు.
ఓకే.
ఆ సంవత్సరంన్నరకు వచ్చేటోడికి ఇలా ఉంటాయండి.
సంవత్సరంన్నర దూడలు కూడా ఉన్నాయి ఇక్కడ. స్టార్టింగ్ ఎంత నుంచి? సంవత్సరం నుంచి ఉన్నాయా?
సంవత్సరం నుంచి స్టార్టింగ్ అండి, మూడు సంవత్సరాల వరకు ఉంటాయి.
సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల వరకు ఉంటాయి. ఓకే, ఇవన్నీ సంవత్సరంన్నర దూడలు ఇవన్నీ కూడా కనబడుతున్నాయి కదా.
ఇదిగోండి సంవత్సరంన్నర
సంవత్సరం
ఇలా క్వాలిటీ అయినా ఉంటాయండి. చూడండి దూడ ఎంత క్వాలిటీ ఉంది ఇది.
ఓకే, వన్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ ఏజ్ ఉన్న దూడలు కూడా ఉంటాయి.
త్రీ ఇయర్స్ ఏజ్ వరకు ఉంటాయండి.
మొత్తం కూడా కనబడుతున్నాయి. దూడలు అయితే సేల్కున్నాయండి. మొత్తం కూడా ఎప్పుడు అందాజ ఎన్ని ఉన్నాయి మన గారు?
మన దగ్గర ఇప్పుడు ప్రస్తుతం నలభై దూడలు ఉన్నాయండి.
నలభై దూడలు అయితే సేల్కున్నాయి.
నలభై దూడలు
ఒక్కొక్క దాని ఒక్కొక్క రేట్ ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ అయితే పన్నెండు వేలు, పన్నెండు వేలు నుంచి యాభై వేల వరకు అయితే రేట్లు అయితే ఉంటాయని చెప్తున్నారు.
పన్నెండు వేలు అండి. పన్నెండు వేల నుంచి యాభై వేల వరకు ఉంటుంది.
వీటి మదర్ milk అందాజ ఎంత ఉంటుంది మన గారు?
రోజు మీద పది నుంచి పద్నాలుగు అండి. అంటే పది ఐదు ఐదు ఆరు ఆరు ఏడు ఏడు అండి.
పది. ఓకే, అంతే.
అండి
ఐదు ఐదు ఆరు ఆరు ఏడు లీటర్ మదర్ milk అని చెప్తున్నారు. చూసుకోవచ్చు. ఈ పచ్చి ఎండుగడ్డి మాత్రమేనా? పచ్చిగడ్డి వేస్తారు?
ఎండుగడ్డే మేపుతామండి, ఎండుగడ్డే మేపుతాం.
ఎండుగడ్డే, మొత్తం ఎండుగడ్డే వేస్తున్నారు.
మన పచ్చిగడ్డి ఉంటుందండి.
పచ్చిగడ్డి లేదా? పచ్చిగడ్డి లేదా?
అంటే ఇప్పుడు ప్రస్తుతం రాలేదండి, ఎందుకంటే మొత్తం సే ఎండిపోయింది మొత్తం, సీతగట్టు కదా అయిపోయిందండి, అందుకని ఎండుగడ్డ మేపుతున్నాం.
ఓకే, ఇదంతా అచ్చా అచ్చా ఇదంతా వీళ్ళదే ఫామ్ వచ్చేసి ఆగిపోయింది మొత్తం. ఎండుగడ్డే, ఎండుగడ్డలో మంచిగానే ఉందా? బాగానే బాగానే.
మంచిగా ఉంటాయండి. తిండికి అయితే చూడక్కర్లేదండి, ఎంత దూరం వెళ్ళినా సరే మనం తిరగడానికి కానీ న్యాచురల్గా తిరగడానికి బాగానే ఉంటాయి.
ఓకే
మనం తిప్పి మేపుకున్నా బాగానే ఉంటుందండి, ఎండుగడ్డ మేపుకున్నా బాగుంటుంది.
ఓకే,
ప్లస్ దూడలకైతే పెట్టుబడి ఏముండదు సార్, పెట్టుబడి ఏముండదు.
ఏముండదు పెట్టుబడి. ఓకే
మనం ఐదు నెలలు కన్ఫర్మ్ అయ్యాక అప్పుడు అప్పటి నుంచి మనం మేపుకుంటే సరిపోద్దండి.
ఓకే, అప్పటి నుంచి మనం అప్పుడు కూడా అలాంటి ఎలాంటి దాని వేయాలి అప్పుడు?
అప్పుడు మనకి గంటలు అనేది అదే సజ్జలు అంటారు కదండి, సజ్జలు ఉలవలు మేపుకుంటే మంచి హెల్దీ వస్తుందండి.
ఓకే, ఐదు నెలల ఐదు నెలల సూడి అయితేనే మాత్రం మనం అయితే అలాంటి చేసుకోవాలి.
ఓకే, దూడలకైతే
ఇప్పుడైతే వీటికైతే ఏమో ఇలా ఎండుగడ్డి
ఇప్పుడు ఆ ఎండుగడ్డ మేపుకుంటే చాలండి. మనకు కన్ఫర్మ్ అయ్యే వరకు పెద్ద పెట్టుబడి ఏమి పెట్టక్కర్లేదండి, ఎందుకంటే ఇన్కమ్ వచ్చేది కాదు కదా, ఇన్కమ్ వచ్చేది కాదు కాబట్టి మనం పెట్టు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు.
అవును అవును.
ఐదు నెలలు కన్ఫర్మ్ అయిన కానీ పెట్టుబడి పెట్టుకుంటే అప్పుడు ఒక ఐదు వేలు ఆరు వేలు పెట్టుబడి పెట్టుకుంటే దూడకి హెల్దీగా అవుద్దండి.
ఓకే, ఇప్పుడు ఫ్రీ రేంజ్లో వదిలేసినా కూడా బాగానే ఉంటుంది.
ఫ్రీ రేంజ్ని వదిలేసినా బాగానే ఉంటుందండి. ఇప్పుడు మేము అలాగే వదిలేస్తుంటామండి కొంచెంసేపు, ఇలా ఈ సైట్లో వదిలేస్తాం మేత్తనే, అలా శుభ్రంగా ఇబ్బంది ఏం లేదండి దూడలకి.
ఓకే, అచ్చా అచ్చా ఓకే. ఇప్పుడు
మనం వచ్చి చెప్పేది ఏంటంటే వచ్చిన వాళ్ళు చూసి క్వాలిటీ దాన్ని కొనుక్కోవాలండి. ఎవరు వచ్చినా సరే క్వాలిటీ దాన్ని కొనుక్కోండి.
ఓకే
క్వాలిటీ దాన్ని కొనుక్కుంటే ఇవాళ మీరు రూపాయి పెడితే రేపు రెండు రూపాయలు కలిసి వస్తుంది.
ఓకే
మీరు ఇక్కడ వచ్చి రేట్ సాగు కోసం చూసి ఏది పడితే అది తీసుకెళ్ళారు అనుకోండి, మీకు మీరే ఇబ్బంది అవుతారు. ఇబ్బంది ఇబ్బంది పడకుండా మేము చెప్పేది ఏంటంటే డైరెక్ట్గా రండి, చూసుకొని కొనుక్కోండి. రేటు కూడా తగ్గించేస్తాం, మీకు అన్ని విధాల సౌకర్యం కూడా కల్పిస్తామండి. ఐదు దూడలు దాటి తీసుకుంటే పెద్ద వాటికి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తాం, పద్దు పది దూడలు దాచుకుంటే చిన్న వాటికి ఫ్రీ ఇస్తాం. మీరు వచ్చి చూసుకోండి, ఏం ఇబ్బంది ఏం లేదు, డైరెక్ట్గా రండి.
ఓకే, ఈ రైతులు తీసుకునే వాళ్ళకి లాభాలు ఎట్లా ఉంటాయి దీంట్లో?
దీంట్లో లాభాలు వచ్చేటప్పటికి ఇప్పుడు ఇది ఉందండి, మనం నలభై ఐదు యాభై వేల మధ్యలో ఇస్తున్నాం ఈ దూడని.
ఇదోడిని
ఇది సంవత్సరంలో వచ్చేది, నాలుగు జాగ్రత్తగా మేపుకుంటాను సంవత్సరంలో వచ్చేది.
మేపుకుంటాయి. ఓకే, హీట్ హీట్కి వచ్చేస్తాయి.
ఇప్పుడు ఇటు కంటే వాళ్ళు జాగ్రత్తగా అవగాహన చూసుకుంటే ఎలా ఇచ్చినా లక్ష రూపాయలు వద్దండి ఫస్ట్ ఈతలోని.
ఓకే, ఫస్ట్ ఈతలోనే మనకైతే
ఒకవేళ వాళ్ళు ఉండించుకున్నారనుకోండి ఐదు ఐదు లీటర్లు పాలు ఇస్తాయి ఫస్ట్ ఈతలో, ఐదు ఐదు లీటర్లు పాలు ఉంటాయి.
పాలు ఇస్తుంది ఫస్ట్ ఈతలో. ఓకే ఓకే,
దూడ వల్ల లాస్ ఏముండదండి అసలు అన్న, దూడ వల్ల లాస్ ఏముండదండి.
ఏం నుండి ఏముండదు. ఓకే, రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు.
కాకపోతే ఎవరు చేసినా సరే ఈ ఈ బర్రెలైనా గేదెలైనా సరే దూడలైనా సరే పెట్టాక మూడు సంవత్సరాలు దాని మీద మనం టైం స్పెండ్ చేస్తే పెట్టుకోవాలండి.
ఓకే, పెట్టిన తర్వాత మూడు సంవత్సరాలు
మూడు సంవత్సరాలు దానికి టైం మనం చెయ్యగలమని ధైర్యం ఉంటేనే దిగాల.
తీయాలి. ఓకే
ఏదో ఇవ్వాలంటే రేపు తీద్దామన్నది కాదండి. ఏదైనా సరే మనం చెప్పేది ఏంటంటే ఈ మీరు ఇవాళ ఇప్పుడు ఒక ఐదు లక్షలు పెట్టి పెట్టారనుకోండి, ఈ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు దాని మీద వదిలేస్తేనే వచ్చే టిప్పుకి అది పది లక్షలు అవుద్ది.
ఓకే ఓకే,
అలా అంతేగాని మనం ఇవాళ ఐదు లక్షలు పెట్టాం రేపు నుంచి ఇంకో రావాలంటే వచ్చేది కాదండి.
కాదు కాదు.
దాన్ని దాన్ని బట్టి తీయాలా, మరి లేబర్లకు ఇవ్వాలా, పెట్టుబడి తీయాలా. ఆ మూడు సంవత్సరాలు వదిలేవాడికి ఏమవుతాయంటే మనం ఫ్రీ అయిపోతాం, బర్రెలు ఫ్రీ అయిపోతాయి, బర్రెలు మిగులుతాయి.
ఓకే,
ఆ కాడి నుంచి వచ్చేది అంతా ఇమ్మకమే. మనం ఇప్పుడు మనం పెట్టిన పెట్టుబడి అంతా వచ్చేద్ది.
అవును వచ్చేస్తుంది.
రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకి మన పాలు తీసినా, బర్రెలు అయితే పాలు తీసినా ఈటలు పెట్టినా సరే రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు మనం ఫ్రీ అయిపోతాం.
ఓకే,
తెచ్చింది ఎక్కడైనా తెచ్చింది అది ఇచ్చేసుకోవడం అన్నీ జరుగుతాయి. అక్కడి నుంచి వచ్చి ఇన్కమ్ అవుతుంది. కానీ మన ఈ లేట్ చేస్తున్నారు, సంవత్సరం పెడుతున్నారు, సంవత్సరంలోనే దీనివల్ల లాస్ అయిపోతున్నారు. ఫస్ట్ స్టెప్ ఏంటంటే సెలక్షను.
ఓకే
సెలక్షన్ చేసుకోవడం రావట్లేదు. దోణ సెలెక్ట్ చేసుకోవాలండి.
ఓకే
సెలెక్ట్ చేసుకొని దా సెలక్షన్ చేసుకొని తీసుకెళ్ళి దాని మీద రెండు సంవత్సరాలు టైం పెడితేనే మీకు దాని వల్ల లాభం ఉంటుంది.
ఓకే, ఓకే, ఎలా సెలెక్ట్ చేసుకోవాలి రైతులు కొత్తగా తెలియని వాళ్ళు?
వచ్చేటప్పుడు చూడండి దీని క్వాలిటీ చూడండి,
Okay, ring ring quality,
ring అండి, ఒళ్ళు చూసుకోవాలండి, వెనకాల నడు టచ్చర్ చూసుకోవాలి.
okay, body structure,
నడుము చూడండి, నడుము ఎంత సైజు ఉందో.
ఓకే,
ఇది ఎదిగి కొలది ఇంకా జంప్ బాగా వస్తుందండి, ఎదిగి కొలది జంప్ బాగా వస్తుందంట.
ఓకే
నడుము ఇలా ఉండాలి, ఒళ్ళు మెత్తన ఉండాలండి, ఒళ్ళు మెత్తన ఉండాలి.
ఓకే ఓకే
ఎక్కడ కట్టుకున్నా సరే ఒళ్ళు మెత్తగా రావాలి. మీకు దూడ అలాగ ఉన్నది ఎప్పుడంటే సాగుతుందండి బాడీ.
okay ఓకే,
వచ్చి కొలది దూడ ఎదిగి కొలది మనకి సాగుదల వస్తుంది అనమాట నీట్గా.
సాగుదల వస్తుంది. ఓకే,
ఇది చూడండి క్వాలిటీ, ఇదిగోండి
ఇలాంటి క్వాలిటీ దూడలు తీసుకుంటే మాత్రం మనం అయితే ప్రాఫిట్స్ ఉంటాయి.
ప్రాఫిట్స్ ఉంటాయి. మీరు తీసుకుంటే సెలక్షన్లోనే కరెక్ట్గా సెలక్షన్ తీసుకోవాలండి.
ఓకే, మేము సెలెక్షన్ ఎంత ఇంకా మంచి.
సెలక్షన్లోనే మెయిన్ మనం మొదటడికి అంతా సెలక్షన్ అంతే. మొదటడికి సెలక్షన్లో నువ్వు కరెక్ట్గా ఉంటే నువ్వు ముందుకు వెళ్తావు, సెలక్షన్లో తేడా వస్తే వెనక్కి వెళ్తావు.
ఓకే, ఖతం. ఓకే ఓకే, చూసుకోవచ్చు.
అదనమాట.
మనం సెలెక్షన్ చేసేటప్పుడే మంచి దూడల్ని ఎంచుకోవాలని కూడా ఇక్కడైతే మనీ డే మనీ చెప్తున్నారు. మన money dairy farm, money dairy farm వాళ్ళు అయితే వీళ్ళ దగ్గర బఫెలోస్ ఉంటాయి, దూడలు ఉంటాయి, రెండు రెండు ఉంటాయి.
money dairy farm అండి. దూడ ఉంటాయి, రెండు ఉంటాయండి, రెండు ఉంటాయండి. పాలు రెడీ మిల్కింగ్ అయ్యి ఉంటాయండి.
అవును, దూడలు కూడా ఉంటాయి.
ఈ మనకి దూడలు కూడా ఉంటాయి మన డైరీలో.
ఓకే, వెళ్దాం ఒకసారి.
దానికాడ కూడా వెళ్దామండి ఒకసారి.
ఇది వీటి వన్ అండ్ హాఫ్ ఇయర్, ఇది one and half year.
ఈ one and half year అండి.
ఇది కూడా మదర్ milk మనకి ఐదు లీటర్లు, ఆరు లీటర్లు, పద్నాలుగు లీటర్లు,
ఐదు నుంచి పన్నెండు పద్నాలుగు లీటర్లు అండి. అదే రోజు మీద పది నుంచి పద్నాలుగు లీటర్లు.
పది నుంచి పద్నాలుగు లీటర్ల పాలిచ్చే మొత్తం మదర్ milk అని చెప్తున్నారు.
ఇందులో కూడా గ్రేడెడ్ ఉంటుందండి.
చూసుకోవచ్చు.
ఇది చూడండి, ఇది ఇది క్వాలిటీ అండి, ఇది గ్రేడెడ్
గ్రేడ్. అచ్చా, ఓకే. దీంట్లో కూడా గ్రేడెడ్ murra, murra రెండు.
ఉంటాయి.
ఓకే, గ్రేడెడ్.
ఇది గ్రేడెడ్. అది మనం తెలిసిన వాళ్ళు అదే ఎంచుకోవాలని చెప్తున్నానండి వచ్చేటప్పుడు.
ఓకే ఓకే, వచ్చేట రైతులు వచ్చేటోళ్ళు ఇది గమనించుకోవాలి.
ఇప్పుడు ఇది గమనించుకోవాలి, దూడని బట్టి తెలిసిపోతుంది.
ఓకే, ఇది
ఇది చూడండి ఇలా రండి ఒకసారి, ఇది ఎంత సా ఇది ఎంత షాప్ ఉందో చూడండి క్వాలిటీకి వచ్చేటోడికి.
ఓకే. అవును అవును, చాలా పొడుగు. అవును, ఇది షార్ట్ ఉంది చాలా.
ఇది ఇది ఎంత ఉందో చూడండి, షార్ట్ ఉంది అదనమాట.
ఓకే, సెలక్షన్.
మనుషులు వచ్చేటోడు సెలక్షన్లో ఉండాలి.
ఆ కొమ్మ కూడా కొంచెం రింగ్ ఉంది, ఇది కొంచెం బయటకు అనిపి.
రింగ్ ఉంది, బయటకు ఉంది. అది వచ్చేటప్పుడు సెలక్షన్లో మెయిన్ ఇంపార్టెంట్ అనమాట.
ఓకే, ఇది చూసుకోవాలి. మెయిన్ ఇంపార్టెంట్ ఇది, ఈ కొమ్ము క్వాలిటీ, ఈ సైజ్ చూసుకుంటే సెలెక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి.
ఈ సైజ్ చూసుకోవాలి, సెలక్షన్ చూసుకోవాలి, సెలక్షన్ చాలా ఇంపార్టెంట్.
గ్రేడెడ్ murra, murra రెండు కూడా ఉంటాయి, రెండు ఉంటాయి.
రెండు ఉంటాయండి,
ఇక్కడ వీళ్ళ ఫామ్లో అయితే ఎనీ టైం ఒక నలభై యాభై ఉంటాయి, నలభై యాభై దూడలు అయితే సేల్కుంటాయని చెప్తున్నారు.
ఈ నలభై యాభై ఉంటాయండి ఎప్పుడు కూడా
క్వాలిటీ చూసుకోండి. ఇప్పుడు మణిగారు చెప్పింది సెలెక్షన్ చూసుకున్నారు కదా, కొమ్ములు అయితే కొంచెం ఎడమ ఉంటాయి, గ్రేడెడ్ murra ఉంటాయి. కొంచెం రింగ్ క్వాలిటీ చూసుకోండి. అట్లాగే సైజ్, బాడీ స్ట్రక్చర్ కూడా మీరైతే గమనించండి.
చూసుకోవాలండి. ఇలా ఇలాగ ఎంత షాప్ ఉందో చూడండి, ఇది ఇలాగ ఇలా ఇది మన గ్రేడెడ్కి వచ్చేటప్పుడు కోర్సు వస్తుందండి.
సాగు అవును, చాలా పెద్దగా ఉంది. అవును, కోర్స్ వస్తుంది.
ఇది ఎదిగి కొలది ఇది వస్తుందండి, ఇది ఎదిగి కొలది ఇది తగ్గిపోద్ది.
అవును అవును, తగ్గిపోతుంటుంది. ఓకే,
ఇప్పుడు ఎంత ఎడతారో మీరు రెండు సంవత్సరాలు పోయి కూడా అంతే ఉంటుంది ఇది అదనమాట.
అవును అవును.
అది మనం ఉంటుందండి.
దీనికి రేటు తక్కువ ఉంటుందా మణిగారు? తక్కువ రేటు ఉంటుంది.
ఇప్పుడు అదే అదే తెలుసుకుంటలేదండి, తక్కువ ఉంటుంది కదా అనుకుంటున్నారు.
ఓకే
ఇప్పుడు అర్థమైందా? ఇది ఇది వచ్చేటోడికి మనం ఇది పద్దెనిమిది వేలు పదిహేడు వేలు పడుతుందండి సంవత్సరంన్నర, ఇరవై వేలు వరకు ఉంది.
ఓకే, సంవత్సరంన్నరది. ఓకే, ఆహా, అందుకే ఇది తీసుకుంటా.
ఇది ఇది పదిహేను వేలకు వస్తుంది. ఇంకా దీని మీద ఇదే తీసుకుంటున్నారు.
ఓకే,
నేను అడిగింది ఎట్టేటప్పుడే రేట్ పెట్టుకొని మంచిగా తీసుకోండి, క్వాలిటీ క్వాలిటీ ఉంటుంది అనమాట.
రైట్ రైట్. క్వాలిటీ తీసుకుంటే మనకి క్వాలిటీగా ఉంటుంది, ప్రాఫిట్స్ కూడా మంచిగా వస్తాయి.
అది అదండి టైం వేస్ట్ అవుతుంది అనమాట.
ఇప్పుడు ఇది తీసుకుంటే మళ్ళీ టైం వేస్ట్ మీకు.
మీరు తర్వాత రెండు సంవత్సరాలు పోయాకైనా సరే మీకు అప్పుడు అలాగే ఉంటుంది.
అవును అవును
ఇది మనం అమ్ముతాం అనేటప్పుడు ముందుకు వస్తారు సార్, క్వాలిటీ ఉంటేనే.
అవును అవును, ముందుకు వస్తుంది. అవును అవును,
మనం సేల్ చేద్దాం అన్నప్పుడు ముందుకు వస్తారు, క్వాలిటీ ఉండండి.
ముందుకు వచ్చేస్తారు. అవును, చూసుకోవచ్చు. అన్నీ ఇక్కడ మన murra గ్రేడ్ murra రెండు కూడా ఉంటాయి.
రెండు ఉంటాయండి.
సెలక్షన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మీకు తక్కువ రేట్ అనేది మనం గ్రేడ్ murra తీసుకుంటే మీకు లాభాలు ఉండవు. చూసుకోవచ్చు, క్వాలిటీ హెడ్ క్వాలిటీ చూసుకోవచ్చు, కొమ్ము క్వాలిటీ చూసుకోవచ్చు.
క్వాలిటీ ఉంటుందండి. అది
అన్నీ చూసుకున్న తర్వాత మీరైతే అవగాహన చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రంగంలోకి వచ్చే వాళ్ళు అయితే కంపల్సరీ అవగాహన ఉండాలి.
అవగాహన, టైం అండి.
Time time
Time compulsory, main time, first selection, time రెండు.
time
మీరు ఆ రెండింటి మీద దృష్టి పెడితే కంపల్సరీ ముందుకెళ్తారు అని చెప్పేది.
ముందుకెళ్తారు. ఓకే మణిగారు, ఫైనల్గా రైతులకి మన తరపున, మన మనీ మనీ dairyfarm తరపున గ్యారంటీ ఏమన్నా
మనం గ్యారంటీ దూడలకైతే మనం ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తున్నామండి, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తున్నామండి.
ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తున్నారు అంతే. ఓకే
మన రైతులకి ఏమన్నా నేను చెప్పేది అలా ముందు టైం చూసుకోండి. వీటి మీద పెట్టుబడి పెట్టేటప్పుడు మీరు ఐదు లక్షలు ఎట్టని పది లక్షలు ఎట్టని రెండు సంవత్సరాలు మనకి కాదని పెట్టుకోండి అండి.
ఓకే okay main selection
Selection main important. మీరు చేసేదల్లా మొదటి రైతు కూడా చేయాల్సింది ఏంటంటే సెలక్షన్.
సెలక్షన్
మీకు తెలియకపోతే మీ దగ్గర చుట్టుపక్కల ఉన్న రైతులను చూసుకొని తెలిసిన ఆయన తీసుకొని రండి.
okay
లేదు కదా ఇక్కడికి వచ్చాక మా మీద పెట్టినా మేము సెలెక్ట్ చేసి ఇస్తాం, మేము తెచ్చి మంచిగా తెస్తాం.
సెలెక్ట్ చేసిస్తారు. అవును.
అంటే మీరు చెప్పే వచ్చే దాంట్లో కూడా మేము మనిషిని బట్టి కూడా ఇచ్చి ఇస్తామండి.
ఓకే.
మేము ఏదైనా మంచి చేద్దామని చూస్తాం. ఎందుకంటే మనం ఎట్టింది అసలు మన గేదెలండి.
అవును
ఈ దూడలు అనేది గేదెల రేట్లు విపరీతంగా ఏ గేదె కొన్నా లక్ష యాభై లక్ష అరవై వేలు అయిపోయినాయి.
అవును
అందు గురించి దూడలు మేపితే మళ్ళీ మనకి మళ్ళీ వస్తాయి కదా, ఎక్కడికో వెళ్ళేది ఎందుకు, ఇక్కడే మనకి వెంటనే రిటర్న్ అవుద్ది కదా అని దృష్టిలో పెట్టించాం మనం.
అవును అవును అవును
ఇవి
పెట్టించారు. ఓకే ఓకే మణి గారు, కాంటాక్ట్ నెంబర్ ఒక్కసారి చెప్పరా?
మనది seven eight three seven four three seven three five two five అండి ఒకటి, nine eight four double eight double six five seven six ఒక నెంబర్ అండి.
ఓకే ఓకే, ఈ రెండు నెంబర్లకి నేను కాంటాక్ట్ చేసి ఎనీ టైం అందుబాటులో ఉంది.
చేయొచ్చండి, అన్నయ్య మా అన్నయ్య నాదినండి.
ఓకే, చూసుకోవచ్చు.
ఓకే,
దూడలు అయితే ఎనీ టైం ఒక నలభై యాభై గేదెలు ఉంటాయని చెప్పి మణిగారు చెప్తున్నారు. ఒకసారి అడ్రస్ చెప్పండి.
మనది రా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాట్రాపల్లి గ్రామం అండి, తూర్పుగోదావరి జిల్లా.
ఓకే, ఇక్కడికి వచ్చేస్తే ఎనీ టైం కూడా అందుబాటులో ఉంటాయి.
ఎనీ టైం అండి. మీకు రెండు స్టేషన్లు ఉన్నాయండి. ఒకటి రాజమండ్రి దిగొచ్చు, రాజమండ్రి నుంచి అయితే నలభై కిలోమీటర్లు వద్దే. మీరు అక్కడ ఎక్కినప్పుడు మాకు ఫోన్ చేస్తే మేము రాజమండ్రి రెడీగా ఉంటాం.
ఓకే
లేదు కదా మనకి సామర్లకోట ఒకటి ఉందండి, సామర్లకోటకి మనకి పది కిలోమీటర్లే.
ఓకే ఓకే
రైల్వే రైలు సౌకర్యం వస్తే. బస్సు అయితే మీరు hyderabad నుంచి ఎక్కడైనా సరే జగ్గంపేట స్టేషన్ ఉంది, జగ్గంపేట దిగొచ్చండి. అలా ఆన్లైన్లోకి వెళ్ళి చూసుకుంటే బస్ టికెట్ చూపించదు, సెలెక్ట్ చేసుకుంటే జగ్గంపేటకు ఉంటాయి డైరెక్ట్గా.
ఓకే
మీరు ఎలాగ వచ్చినా సరే మాకు అక్కడ మీరు బయలుదేరినప్పుడు ఫోన్ చేస్తే మేము రెడీగా పికప్ చేసుకుంటాం. Okay, thank you.
okay Mani గారు, thank you. చూసుకోండి, రైతులైతే అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. క్వాలిటీ చూసుకోండి. murra గ్రేడ్ murra బ్రీడ్కి సంబంధించిన దూడలు అయితే ఇక్కడ ఆంధ్రాలో అయితే అమ్మకానికి ఉన్నాయండి రాజమండ్రి దగ్గర. మీకు ఎవరికైనా దూడలు చాలా మంది అడుగుతున్నారు, సంవత్సరం నుంచి మూడు సంవత్సరాలు ఏజ్ ఉన్న దూడలు అయితే ఇక్కడ అమ్మకానికి అమ్మకానికి ఉన్నాయి. మీకు కావాలంటే మాత్రం వీడియో పై నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక్కడ సంవత్సరంన్నర దూడలు కనబడుతున్నాయి, ఇలాంటి క్వాలిటీ గల దూడలు ఉంటాయి. మీకు చాలా మంది దూడలు ఇష్టపడుతున్నారు, రైతులు అయితే చాలా మంది కొనుగోలు చేస్తున్నారు. మీకు కావాలంటే మాత్రం వీడియో పై నెంబర్ కాల్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.